వేదోఖిలో ధర్మమూలమని చెప్పి పెద్దలు చెప్పారు. వేదమే ధర్మానికి మూలం. నేను మొట్టమొదట చెప్పినట్టుగా వేదం కర్మకాండ, జ్ఞానకాండ అని చెప్పి రెండు రకాలుగా విభజింపబడిందని చెప్పాను కదా. అందులో కర్మకాండ అంతా ధర్మాన్ని ప్రతిపాదించేటువంటి భాగం. ధర్మము అంటే మనకి విధింపబడినటువంటి శాస్త్రీయమైనటువంటి కర్మలు అని అర్థం. వేదంలో అనేక కర్మలు విధింపబడ్డాయి, యజ్ఞయాగాదులు విధింపబడ్డాయి. మనము దైనందిన జీవిత జీవితంలో ఆచరించవలసినటువంటి కర్మలు విధింపబడ్డాయి. ప్రధానంగా ఆచార్యదేవోభవ, మాతృదేవోభవ, పితృదేవోభవ, అతిథిదేవోభవ, ఇవి సామాన్యంగా మనమందరం కూడా ఆచరించవలసినటువంటి విషయాలు. తల్లిదండ్రులని పూజించిన తరువాత, తల్లిదండ్రులని భగవత్ స్వరూపులుగా మనం భావించిన తరువాత మనం ఏ కార్యం చేసినా, ఏ కర్మలను చేపట్టినా ఫలవంతములవుతాయి. మనకి విద్య నేర్పినటువంటి గురువులని దైవస్వరూపంగా మనం భావించినట్లయితే మనకి ప్రత్యక్ష దైవము మన గురువే అని భావించినట్లయితే మనం చేపట్టినటువంటి కార్యాలన్నీ కూడా ఫలవంతములవుతాయి. మనకి విద్య నేర్పినటువంటి గురువులు ఉన్నారు, తల్లిదండ్రులు ఉన్నారు. మనకు విశ్వానికంతటికీ కూడా, ప్రపంచానికి అంతటికీ కూడా గురువులు జగద్గురువులు. వారే పరమ జగద్గురువులు భారతీతీర్థ మహాస్వాములు వారు. జగద్గురువులు సన్నిధానం వారు విధుశేఖర భారతీ మహాస్వాములు వారు. వారి ఆదేశాలను అనుసరించి, వారి యొక్క ఉపదేశాలను అనుసరించి మనము ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడిపితే ఆ వేదవిహితమైనటువంటి కర్మలని మనకి మన శక్తి అనుసారం మనము ఇవి మనమందరం చేయతగినటువంటి నానృతం వదేతనుంది, అబద్ధం చెప్పకూడదు అని, మా హింస్యాత్ సర్వభూతాని అని, ఏ ప్రాణులని హింస పెట్టవద్దు అని, పరుల యొక్క ధనాన్ని ఆశించవద్దు అని. ఇవి సామాన్యమైనటువంటి ధర్మాలు. మన దైనందిన జీవితంలో మనం ఆచరించతగినటువంటి యజ్ఞయాగాదులు మనం నిర్వహించలేకపోవచ్చు. పైగా యజ్ఞయాగాదులు స్వర్గమనే ఫలాన్ని, ప్రధానమైనటువంటి స్వర్గమైన స్వర్గమనే ఫలాన్ని ఉద్దేశించి చెప్పబడినటువంటి కర్మలు. జ్యోతిష్టోమేన స్వర్గకామో యజేత అని చెప్పి వేదం చెప్పింది. జ్యోతిష్టోమయాగం చేస్తే స్వర్గం వస్తుంది అని. అలాగే దర్శపూర్ణమాసాభ్యాం స్వర్గకామో యజేత అని చెప్పి దర్శపూర్ణమాసయాగాలు చేస్తే స్వర్గమనే ఫలం వస్తుంది అని. ఇటువంటి యజ్ఞయాగాదులు సామాన్యులమైనటువంటి మనమందరం కూడా నిర్వహించగలిగినటువంటి ధర్మకార్యాలు కావు. కానీ మనం నిర్వహించదగినటువంటి ధర్మకార్యాలు చాలా ఉన్నాయిగా. మొట్టమొదట వాటిని ఆచరించాలిగా. మాతృదేవోభవ, పితృదేవోభవ, వీటిని మనం ఆచరించాలిగా. ఈ లోకంలో ఈ తల్లిదండ్రులని, ఆచార్యుణ్ణి భగవంతుడిగా మనం భావించి మనం ఏ కార్యాన్ని తలపెట్టినా కూడా తప్పనిసరిగా జయప్రదమవుతుంది, అందులో సందేహం లేదు. భగ ఆచార్యుణ్ణి, మన గురువుని మనసులో ఉంచుకుని, హృదయంలో ఉంచుకుని, దైవస్వరూపంగా భావించి నీవే నాకు దిక్కు, నీవు తప్ప మరొక దిక్కు లేదు అని చెప్పి ఆ గురువులని మనసులో మనం భావించుకుని ఏ కార్యాన్ని తలపెట్టినా కూడా తప్పనిసరిగా అది ఫలవంతం అవుతుంది. ధర్మము అంటే జైమిని మహర్షి పూర్వమీమాంసా శాస్త్రంలో చోదనాలక్షణో అర్థో ధర్మ అని చెప్పి చెప్పడం జరిగింది. చోదన అంటే విధివాక్యాలు, వేదంలో చెప్పబడినటువంటి విధివాక్యాలు. ఆ విధివాక్యాల చేత చెప్పబడినటువంటి ప్రయోజనము కలిగినటువంటి ఏదైతే ఉన్నదో అదే ధర్మము అంటే. నేను ఇందాక చెప్పినట్టుగా ఇవన్నీ వేదవాక్యాలు. మాతృదేవోభవ, పితృదేవోభవ ఇవన్నీ కూడా వేదవాక్యాలు. ఈ వేదవాక్యాల చేత చెప్పబడినటువంటివి ఏవైతే ఉన్నాయో అవే కర్మలు అంటే, అదే ధర్మము అంటే. ధర్మము అంటే ప్రత్యేకించి వేరే ఏమీ లేదు. మనకి విధింపబడినటువంటి, మనము చేయతగినటువంటి, చేయవలసినటువంటి కర్మలు ఏవైతే ఉన్నాయో అవే ధర్మము అంటే. శాస్త్రంలో ఏం చెప్పబడిందంటే, తమేవ విదిత్వా అతిమృత్యుమేతి నాణ్యః పంథా విద్యతేయనాయ అని చెప్పి వేదంలో చెప్పబడింది. ఆ తమేవ విదిత్వా మృత్యుం అత్యేతి అని, ఆ బ్రహ్మమును తెలుసుకుని ఆత్మతత్వాన్ని ఎవరైతే తెలుసుకున్నారో వాళ్లే మృత్యువును దాటగలరు అని. మృత్యువు అంటే సంసారము అని అర్థం. జన్మ మరణ ప్రవాహాత్మకమైనటువంటి ఈ సంసారాన్ని దాటగలగాలి. మనమందరం కూడా ఈ చక్రంలో తిరుగుతున్నాం, పుడుతున్నాం, చచ్చిపోతున్నాం, మళ్ళీ పుడుతున్నాం, మళ్ళీ జన్మ ఎత్తుతున్నాం. ఈ చక్రంలో తిరుగుతున్నాం మనం. ఈ చక్రాన్ని నుంచి, ఈ సంసార చక్రం నుంచి బయటకు రావాలి అంటే ఆత్మతత్వ ఉపాయము తప్ప మరొకటి లేదు. ఆ బ్రహ్మమును బ్రహ్మధ్యానము చేసి ఆ బ్రహ్మమును తెలుసుకుని, ఆ ఆత్మ పరమాత్మను తెలుసుకుని, ఆ పరమాత్మ జ్ఞానం వల్లనే ఈ మృత్యువును, అంటే జన్మ మరణ ప్రవాహాత్మకమైనటువంటి ఈ మృత్యువును దాటగలము అని. నాణ్యః పంథా విద్యతే అయనాయ, ఈ మోక్షాన్ని పొందడానికి మరొక ఉపాయము లేదు. తరతి శోకం ఆత్మవితు అని చెప్పి మనకు ఉపనిషత్తులు చెప్తున్నాయి, వేదాంతము ఉపనిషత్తులు చెప్తున్నాయి. ఎవరైతే ఆత్మవిత్, ఆత్మను తెలుసుకున్నాడో వాడు శోకం తరతి, శోకమును, శోకము అంటే అనర్థము, అనర్థము అనర్థము అంటే ఏదో మనం ఏదో అనర్థం అనర్థం అనుకుంటున్నాం, అసలు సంసారమే అనర్థము. ఈ సంసారం అనేటువంటి అనర్థాన్ని దాటుతాడు అని. ఎవరు దాటుతాడు? ఈ ఎవరు అతిక్రమిస్తాడు? ఎవరైతే ఆత్మవేత్త, ఆత్మజ్ఞాని ఎవరైతే ఉన్నాడో అతడే ఈ సంసారం అనేటువంటి మృత్యువును దాటగలడు. కాబట్టి మోక్షము పొందడానికి జ్ఞానము తప్ప, ఆత్మజ్ఞానము తప్ప మరొక ఉపాయం లేదు. కర్మలు ఉన్నాయే, ఇందాక నేను చెప్పాను ధర్మము అన్నా కర్మలు అన్నా ఒకటే అని. ఈ కర్మల వల్ల మోక్షము అసలే లభించదు. మనం ఇందాక నా కర్మణా నా ప్రజయా నధేన త్యాగేనైకే అమృతత్వ మానసు అని. నా కర్మణ కర్మల వల్ల, ప్రజయ సంతానము వల్ల, నా ధనేన ధనము వల్ల అమృతత్వం అంటే మోక్షం, మోక్షము లభించదు. మరి ఏమిటి? త్యాగేన, త్యాగము చేత. త్యాగము అంటే సన్యాసాశ్రమము అని అర్థం.
కేవలం సన్యాసము వల్లనే, సన్యాస ఆశ్రమ స్వీకారం వల్లనే ఈ మోక్షము లభిస్తుంది అని. అయితే మనమందరం సంసారంలో ఉన్నాం, భార్యాబిడ్డలు ఉన్నారు. మనమందరం కూడా సన్యసించగలమా? ఒక్కసారి అందరినీ విడిచిపెట్టేయగలమా? శంకర భగవత్పాదులు అంటారు, ఇప్పుడు నాకు దుఃఖం వస్తే నేను బాధపడ్డం అదొక కొంత న్యాయం, కానీ తాను బాగున్నా తన భార్య బాగోకపోయినా, తన సంతానము బాగోకపోయినా తానే బాధలలో ఉన్నాడు, తానే బాధితుడు అని భావిస్తున్నాడు మానవుడు. వాళ్ళు సుఖంగా ఉంటే తాను చాలా సుఖంగా ఉన్నాను అని భావిస్తున్నాడు. వా అదే అన్నారు శంకర భగవత్పాదులు, సకలహ వాళ్ళు సాకల్యం సకలంగా ఉన్నట్లయితే, సంతోషంగా ఉన్నట్లయితే తాను సంతోషంగా ఉన్నానని, వాళ్ళు విచారంలో ఉన్నట్లయితే తాను విచారంలో ఉన్నాను అని చెప్పి భావిస్తున్నాడు. కానీ ఆ దుఃఖం తనదా, తనకి సంబంధించినదా? భార్యాపుత్రులకు సంబంధించినటువంటి దుఃఖం అది. కానీ తన మీద ఆరోపించుకుంటున్నాడు తను. పైగా మన యొక్క ప్రవృత్తి అంతా కూడా అజ్ఞానంతో కూడుకున్నటువంటి ప్రవృత్తి. ఈ సంసారంలో మనందరి యొక్క ప్రవృత్తి అజ్ఞానం. ఎందువల్లంటే బ్రహ్మజ్ఞానం ఎందుకు కలగలేదు? ఇదేం సా ఇదేం కొత్త విషయం ఏం కాదు. బ్రహ్మజ్ఞానం మనకెందుకు సిద్ధించలేదు? అజ్ఞానం వల్ల. అజ్ఞానం వల్ల మనం బ్రహ్మమును తెలుసుకోలేకపోయాం. ఈ అజ్ఞానం వల్లనే మనం ఈ సంసారంలో ఇది ఎంత సత్యము అని చెప్పి మనం భావిస్తున్నాం. సత్యము అని చెప్పి భావించి కదా మనం దానిని గ్రహిస్తున్నాం. అక్కడ ఒక వంద రూపాయల కాగితం ఉంది, ఇక్కడ ఒక చిత్తు కాగితం ఉంది. దేనిని గ్రహించడానికి మనం వెడుతున్నాం? ఆ కాగితాన్ని గ్రహించడానికే వెళ్తున్నాం మనం. అది సత్యమని భావించాం కాబట్టి. కానీ నిజమైన సత్యం అదా? దానివల్ల నీకు సాంసారికమైనటువంటి ఏదో సంతోషం లభించవచ్చు, కానీ నీకు పరమ పురుషార్థము, నీ జీవితాశయము లభిస్తుందా?
కర్మల వల్ల లభించదు అంటే మరైతే వేదం ఎందుకు కర్మల్ని విధించింది? వేదం కర్మకాండంతా కర్మల్ని విధించింది కదా, దాని మీదనే కదా జైమిని మహర్షి పూర్వమీమాంసా శాస్త్రాన్ని, ఆయన పెద్ద శాస్త్రాన్ని పన్నెండు అధ్యాయాలు కలిగినటువంటి సూత్రాలని ఆయన న్యాయమాల అని చెప్పి ఆయన రచించారే. మరి ఎందుకు వేదం కర్మల్ని విధిస్తోంది? నా కర్మణ అన్నారుగా, కర్మల వల్ల మోక్షం లభించదన్నారుగా, మరి మీరే కర్మలను ఆచరించాలని చెప్తోంది చెప్తోంది వేదం. మరి ఇది విరుద్ధం కదా? దేనివల్ల అయితే మోక్షం లభించదో ఆ కర్మలన్నీ ఆచరించు అని ఎందుకు చెప్తోంది? ఎందుకు చెప్తోంది అంటే అజ్ఞానం నశించాలి కదా నీకు. నీకు అజ్ఞానం నశించాలి అంటే, ఆ బ్రహ్మమును తెలుసుకోవాలి అంటే నీ మనస్సుకి నీ హృదయాన్ని పట్టినటువంటి తెర ఒకటి ఉన్నదే, అజ్ఞానం అనే తెర, అది పోవాలి. ఆ బ్రహ్మమును తెలుసుకోవాలి. బ్రహ్మమును తెలుసుకోవాలి అంటే యోగ్యత ఉండాలి. అందరికీ కూడా వేదాంతంలో ఎందుకు ప్రవృత్తి కలగదు? ఎందుకు కలగదు అంటే యోగ్యత ఉండాలి మనస్సుకి, ఆ హృదయానికి ఆ యోగ్యత ఉండాలి. ఏమిటా యోగ్యత అంటే ప్రాథమికమైనటువంటి యోగ్యత చిత్తశుద్ధి, మనస్సు నిర్మలంగా ఉండడం, మనస్సుని మనం ఏకాగ్రంగా చేయగలగడం, మనస్సుని మనం ఆత్మతత్వమందు నిలపగలగడం. అటువంటి చిత్తశుద్ధి నిష్కామ బుద్ధితో, కోరికలు దాని మీద కోరికలు లేకుండా నీవు కర్మలుగానే ఆచరిస్తే, నిష్కామ, జాగ్రత్తగా గమనించండి, నిష్కామ బుద్ధితో వేదవిహితమైనటువంటి కర్మల్ని మనం ఆచరించాలి. మన కోసమే కర్మలు విధింపబడ్డాయి. ఆ కర్మలని నిష్కామ బుద్ధితో ఫలాన్ని ఆశించకుండా వాటిని కానీ మనం ఆచరిస్తే ఏం సిద్ధిస్తుందని చెప్పింది శాస్త్రం? బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పి హిరణ్యగర్భుని యొక్క బ్రహ్మలోక ప్రాప్తి, బ్రహ్మలోకం ఏదైతే ఉన్నదో ఆ బ్రహ్మలోకం లభిస్తుంది. అక్కడ హిరణ్యగర్భుడు చేసేటువంటి మహావాక్యాల యొక్క ఉపదేశం అహం బ్రహ్మాస్మి, ఇప్పుడు మనం వింటున్నటువంటి మాట యజుర్వేదానికి సంబంధించినటువంటిది. తత్వమసి, ఛాందోగ్యోపనిషత్తుకి సంబంధించినటువంటి సామవేదానికి సంబంధించినటువంటి మహావాక్యం ప్రజ్ఞానం బ్రహ్మ. ఐతరేయోపనిషత్తుకు సంబంధించినటువంటి ఋగ్వేదానికి సంబంధించినటువంటి మహావాక్యం అయమాత్మా బ్రహ్మ. మాండూక్యోపనిషత్తు అథర్వణ వేదానికి సంబంధించినటువంటి మహావాక్యం. నాలుగు మహావాక్యాలు: అహం బ్రహ్మాస్మి, ప్రజ్ఞానం బ్రహ్మ, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ అని చెప్పి ఏమిటి మహావాక్యాలకు అర్థం? అయ్యా, జీవుడు అంటే మరొకడు భిన్నుడు ఏమీ కాదు, సాక్షాత్తు ఆ పరమాత్మ స్వరూపమే అని చెప్పి మహావాక్యాల యొక్క ఉపదేశం చేస్తాడు హిరణ్యగర్భుడు. ఈ మహావాక్యాల యొక్క ఉపదేశం వల్ల బ్రహ్మజ్ఞానం కలిగి ఆ హిరణ్యగర్భుడితో సహా మోక్షాన్ని పొందుతారు అని. అంటే ఏమైంది? మనకి విధింపబడినటువంటి కర్మలని నిష్కామ బుద్ధితో కానీ మనం ఆచరిస్తే సాధ్యమైనంత వరకు, ఇప్పుడు ఇంత ధనాన్ని కూడబెట్టాలి అనుకున్నాం, ఇంత ధనాన్ని కూడబెట్టాలి అంటే ఇంత ధనము ఒక్కసారి మనం పెట్టలేకపోవచ్చు, కానీ కొంచెం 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 ధనం అలా అక్కడ పెడితే ఏమో ఒక ఒకప్పటికి ఇంత ధనం అవుతుంది. పుణ్యం కూడా అటువంటిదే. కొంత కొంత మనకు చేయగలిగినటువంటి చేయతగినటువంటి కర్మలు, ఆ కర్మలని అయ్యో ఇది నేను చెయ్యలేను, ఇది నా వల్ల కాదు, ఇది నాకు సాధ్యము కాదు అంటే ఎప్పటికీ లభించదు. కానీ చేయతగినటువంటి కర్మలు, మనకి విధింపబడినటువంటి కర్మలు, పైగా ఆయా ఆశ్రమాలకి యోగ్యమైనటువంటి కర్మలు, వీటిని జాగ్రత్తగా గమనించండి. సకామ బుద్ధితో కానీ చేసినట్లయితే, కోరికలతో కానీ చేసినట్లయితే ఏమవుతుంది? ఏదో స్వర్గలోకం వస్తుంది, మోక్షం వస్తుందా? రాదు. ఆ స్వర్గలోకం కూడా చాలా గొప్ప ఫలము అని అనుకుంటారంతా కూడా. కొద్ది కాలం ఆ సుఖాల యొక్క అనుభవం, తరువాత ఆ చూడండి, బ్యాంకులో ఇంత డబ్బు దాచుకున్నాం, కొంచెం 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 తీసేసి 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 సుఖాన్ని అనుభవించాం. చివరికి ఏమవుతుంది? ఆవిడేం లేదు, అనుభవించడానికి ఏమీ లేదు. ఈ స్వర్గం అనే సుఖం కూడా అటువంటిదే.
స్వర్గమనే సుఖం కూడా నువ్వు చేసినటువంటి కర్మలు, సత్కర్మలు ఏవైతే ఉన్నాయో, సకామ బుద్ధితో నువ్వు చేసేవే కర్మలు, వాటి వల్ల లభించినటువంటి పుణ్యం ఉన్నదే, ఆ పుణ్యం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తరిగిపోయిన తర్వాత మళ్ళీ నువ్వు భూలోకంలో పడాల్సిన పరిస్థితి తప్పదు. భూలోకంలో పడిన తర్వాత మళ్ళీ వాడు మనిషిగానే పుడతాడని నమ్మకము లేదు. వాడి యొక్క పూర్వజన్మ సంచిత కర్మలు ఏవైతే ఉన్నాయో ఆ కర్మల వల్ల ఆ కర్మలు ఉద్బుద్ధమైనప్పుడు పరమేశ్వరుడే నిర్దేశిస్తాడు. మనం అనేక కర్మలను ఆచరించి ఉన్నాయి, పోగైపోయి ఉన్నాయి, గుట్టలు గుట్టలుగా ఉన్నాయి కర్మలు. ఎన్ని కర్మలు చేస్తున్నాం మనం, ఎన్ని పాపకర్మలు చేస్తున్నాం, ఎన్ని పుణ్యకర్మలు చేస్తున్నాం. పుణ్యకర్మల వల్ల ఆ స్వర్గాది ఫలాలు అనుభవించాలి, పాపకర్మల వల్ల నరకాది ఫలాలని అనుభవించాలి. ఇవన్నీ అనుభవించిన తరువాత కదా నీకు మళ్ళీ. కాబట్టి ఏ శాస్త్రం ఏం చెప్పిందంటే కర్మలని ఆచ నిష్కామ బుద్ధితో నిష్కామ బుద్ధితో ఎప్పుడైతే ఆచరించేవో నీకు ఆ స్వర్గం రాదు. నీవు అనుకున్నటువంటి లౌకిక ఫలం లౌకికమైనటువంటి ఫలాలు రావు. స్వర్గలోకంలో ఉన్నటువంటి అగ్ని, వాయువు, సూర్యుడు మొదలుగా కలిగినటువంటి దేవతలు కూడా మానవులను చూసి ఈర్ష్యపడతారట, మనల్ని చూసి. ఎందుకని? ఈ మానవ జన్మ అనేటువంటిది జన్మలలో ఎంతో గొప్ప జన్మ ఇది.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.